హాయ్ అందరికీ. మేమైతే రీసెంట్గా హౌస్ చేంజ్ అయ్యాము. ఈ ఇంట్లోకే మేము వచ్చాము. మేము అంత కొన్ని సంవత్సరాల నుండి కూడా, నా చిన్నప్పటి నుండి కూడా మేము ఇదే కాలనీలో ఉంటున్నాము. జస్ట్ ముందు లైను వెనుక లైన్ అలా. ఏ ఇంట్లో కూడా అంత తొందరగా మేమైతే హౌస్ అయితే చేంజ్ అవ్వలేదు. చాలా ఇయర్స్ ఉన్న తర్వాతనే చేంజ్ అయ్యాము. మేము ఈ ప్రజెంట్ ఉన్న ఈ ఇంటి పక్కనే ఇంట్లో ఉండేవాళ్ళము. అక్కడ 7-8 ఇయర్స్ ఉన్నాము. ఆ ఇల్లు మాకు చిన్నగా అయిపోతుంది, ఇంకా సరిపోవట్లేదు, కొంచెం పెద్ద ఇల్లు తీసుకుందామని చెప్పి మేమైతే ఇదే కాలనీలో ఉండి ముందు లైన్లో ఒక ఇంటిని అయితే చూసాము. వాళ్ళు ఓనర్స్ హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నారు, ఇల్లు మొత్తం ఇస్తారంటే సరే పెద్దగా ఉంటుంది కదా అని మేము వెళ్ళి చూసాము. సరే అని అక్కడికి వెళ్ళాము. కానీ మనము ఇంట్లో ఓనర్స్ ఉన్నప్పుడు, మనుషులు ఉన్నప్పుడు ప్రతిదీ ఓపెన్ చేసి చూసుకోము కదా. అలా మేము చేసిన మిస్టేక్ ఏంటంటే, మేము ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత తెలిసింది, కబోర్డ్స్ ఓపెన్ చేయగానే బ్యాడ్ స్మెల్ అయితే రావడము, మేము అసలు వాటిని వాడలేకపోయాము. కబోర్డ్స్ కానీ మా సామాన్లు కూడా అలానే కట్టే ఉన్నాయి. ఏవో కొంచెం అవసరమైన మెయిన్ మెయిన్ మాత్రమే మేము తీసుకున్నాము. అందులోకి వెళ్ళిన తర్వాత ఇంకా అసలు ఫుల్ ఫీల్ అయిపోయాము. అనవసరంగా మంచి ఇంట్లో నుండి ఇక్కడికి వచ్చాము, రెంటు ఎక్కువైంది, ప్లస్ ఇల్లు కూడా బాగాలేదు అని. మళ్ళీ అక్కడ చాలా దోమలు ఉండేవి, మెష్ డోర్స్ లేవు, ఏమీ లేవు. ఓనర్సే కదా ఇంట్లో అన్ని ఇయర్స్ ఉన్నది, అట్లీస్ట్ మెష్ డోర్స్ కూడా పెట్టుకోలేదు వాళ్ళైతే డోర్స్. మేము వాళ్ళని పెట్టిస్తారని అడిగాము. లేదు మేము పెట్టించము, ఈవినింగ్కి డోర్ క్లోజ్ చేసుకోండి, మళ్ళీ మార్నింగ్ డోర్ ఓపెన్ చేసుకోండి, డైలీ అలానే చేయండి అని చెప్పారు. సరే వీళ్ళు పెట్టించకపోయినా మనమైనా పెట్టించుకుందాంలే అని మేము పెట్టే వాళ్ళని అడిగాము. అడిగితే వాళ్ళు 15,000 20,000 అవుతాయని చెప్పారు. సరే అనుకున్నాము. కానీ అక్కడ ఇంకా ప్రాబ్లం ఏంటంటే, కింద కాబట్టి అసలు ఆ ఇల్లు అనేది రోడ్ కంటే డౌన్ అయిపోయింది. అసలు గాలి అనేది రావట్లేదు, కంప్లీట్ క్లోజ్డ్ లాగా ఉంది. బయట గాలి అనేది కొంచెం కూడా రావట్లేదు. మళ్ళీ అక్కడ ఎలుకలు ఉన్నాయి, దోమలు చాలా ఉన్నాయి, ఇంకా ఇలాంటివన్నీ ఉన్నాయి. అది ఇల్లు పాతది కావడం వల్ల వాళ్ళైతే ఆ వెనకాల ఉన్న చెత్త అదంతా చెట్లు అవన్నీ తీసేయలేదు. అక్కడ తొండలు అవి కూడా ఉండేవి, కప్పలు కూడా ఉండేవి. అమ్మో ఇంకా ఇంట్లో ఉండడం మన కష్టము. ఇదంతా అసలు సిటీలో ఉన్న ఫీలింగే లేదు, కంప్లీట్గా ఒక ఊర్లో ఉన్న ఫీలింగ్ వచ్చింది మాకైతే. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం డోర్స్ పెట్టినా ఇందులో ఎక్కువ ఇయర్స్ కూడా ఉండలేము. అసలు డోర్స్ ఓపెన్ చేసినా కానీ బయట నుండి కొంచెం కూడా గాలి వచ్చేది కాదు. అలాంటి ఇంట్లో ఇంకా మేము వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా ఫీల్ అయ్యాము. మంచి ఇంట్లో నుండి వచ్చి అనవసరంగా ఇందులో పడిపోయాము, ఇప్పుడు ఎలా అని. మేము చాలా హౌసెస్ చూద్దామని చెప్పేసి చూసాము. కానీ ఏంటంటే అందులో రెంట్కుండే వాళ్ళు నీట్గా మెయింటైన్ చేయట్లేదు. వాష్రూమ్స్ అస్సలు బాగుండేవి కాదు. కిచెన్ కానీ ఫ్లోర్ అంతా మరకలు మరకలు, వాష్రూమ్స్ కూడా అస్సలు నీట్గా పెట్టుకునే వాళ్ళు కాదు. ఏదో జస్ట్ ఉన్నామంటే ఉన్నామన్నట్టు ఉన్నారు. మేమైతే నీట్నెస్ లేకపోతే అసలు ఉండలేము, ఇంకా అలాంటి ఇంట్లోకైతే వెళ్ళలేదు. ఈసారైనా మంచిగా చూసుకునే వెళ్దామని మేమైతే ఈ ఇంటికి వచ్చాము. ఇది మేము అంతకుముందు ఉన్న ఈ ఏరియాలోనే పక్కనే ఇల్లు, మేము ఉన్నప్పుడే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఈ ఆంటీ వాళ్ళు మాకు తెలుసు. సో ఇది అయిపోయిన తర్వాత మేమే వస్తామని చెప్పి మేమే వచ్చాము ఇక్కడికి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మాకు రెంట్ ఎక్కువైంది. కొత్త ఇల్లు కాబట్టి ఈ ఏరియాలో ఉన్న 2 BHK rate కంటే వీళ్ళైతే ఇంకొక 2,000 అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నారు.
సో మీరెవరైనా హౌస్ చేంజ్ అయ్యేటప్పుడు ఓనర్స్ ఉన్నా సరే, అది ఇంట్లో మనుషులున్నా ఒకసారి కబోర్డ్స్ అలా ఉంటే కంప్లీట్గా ఎవ్రీథింగ్ చెక్ చేసుకోండి. మేమైతే ఇంకా మనం వాళ్ళు ఉన్నప్పుడు అలా ఓపెన్ చేసి చూడలేం కదా, అందులో వాళ్ళ సామాన్లు అవన్నీ ఉంటాయి కదా అని మేమైతే ఓపెన్ చేసి చూడలేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. సో ఈసారి ఎప్పుడైనా హౌస్ చేంజ్ అయ్యేటప్పుడు ఎవ్రీథింగ్ చెక్ చేసుకోండి. పక్కన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఇబ్బంది పడకుండా మీకు ఏమేం ఫెసిలిటీస్ ఉంటే బాగుంటుంది, ఎలా ఉంది, వెంటిలేషన్ ఉందా, అదంతా చెక్ చేసుకోండి. అమ్మో! ఆ ఇంట్లోనైతే మేమైతే అసలు ఒక టార్చర్ అనుభవించాము. కొంచెం కూడా గాలి వచ్చేది కాదు, వెంటిలేషన్ ఉండేది కాదు, మస్కిటోస్. మేము నెట్ యూజ్ చేసాం కాబట్టి ఆ కొన్ని మంత్స్ అయినా ఉండగలిగాము. ఈ ఏరియా నుండి మేము ముందు లైన్కి షిఫ్ట్ అయినప్పుడు మంచిగానే షిఫ్ట్ చేశారు వాళ్ళు. కానీ మొబైల్ వాటర్లో పడి మొబైల్ కాంటాక్ట్స్ అన్నీ పోయాయి. సో మేము ఈసారి కొత్త వాళ్ళకి, ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళకి పిలిచాము షిఫ్ట్ చేయడానికి. వీళ్ళైతే ఇష్టం ఉన్నట్టుగా సామాన్ తీసుకొని వచ్చారు. చాలా వరకు డ్యామేజ్ అయ్యాయి, స్క్రాచెస్ కూడా పడ్డాయి. సో ఇంకా వాళ్ళు ఇది కామన్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా చాలా వరకు అయితే డ్యామేజ్ చేశారు, అసలు రఫ్ అండ్ టఫ్గా తీసుకొచ్చారు. మా లగేజెస్ అవన్నీ ఇక్కడికి రావడానికంటే ముందే వైఫై వాళ్ళు కాల్ చేశారు, షిఫ్ట్ చేస్తాము మేము మార్నింగే, మాకు మళ్ళీ వేరే ఉన్నాయి షెడ్యూల్ ఆల్రెడీ అని. సో నేను ఇక్కడికైతే వచ్చాను. వాళ్ళకి లొకేషన్ పంపించేసాము, అడ్రస్ ఇచ్చేస్తే వాళ్ళే వెళ్ళిపోయారు. వాళ్ళు పెట్టిన తర్వాత జస్ట్ చెక్ చేసుకోవడానికి వైఫై వస్తుందా లేదా అని నేనైతే వచ్చి ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళాను. కొన్ని ఇయర్స్ నుండి, నా చిన్నప్పటి నుండి కూడా మేము రెంట్ హౌస్లో ఉండి ఉండి అసలు ఎన్ని లక్షల రెంట్ కట్టామో తెలియదు. ఇప్పటికైనా కానీ ఇంకా ఇదే మా లాస్ట్ రెంట్ హౌస్ అవ్వాలని నా కోరిక. ఈ ఇంట్లో నుండి మేము డైరెక్ట్ మా సొంత ఇంట్లోకే వెళ్ళాలని అనుకుంటున్నాను. అసలు ఎన్ని లక్షల రెంట్ కట్టామో తెలియదు. అటు చూసి ఇటు చూసే కానీ ఫస్ట్ వచ్చేస్తుంది, రెంట్ ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ రెంట్ వేలల్లో వేలల్లో ఉంటుంది. సిటీస్లో ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులనే అనుకోవాలి. మనకి లివింగ్ కాస్ట్ కంటే ఎక్కువగా రెంటే అవుతుంది. రెంట్ కట్టే మనీలోనే మన ఇంట్లోకి కావాల్సిన గ్రాసరీస్ మొత్తం అన్నీ వచ్చేస్తాయి. రెంట్ కట్టడం ఒక్కటి ఉండకపోతే బ్రతకడానికి ఏదో చిన్న జాబ్ చేసుకున్నా సరే బ్రతికేయచ్చు అనుకుంటా. నాకైతే ఒక్కోసారి అలానే అనిపిస్తుంది, ఓన్ హౌస్ ఈ రెంటే మెయిన్ ప్రాబ్లం ఎక్కడైనా అని. అన్ని వేలు రెంట్ కట్టినా మళ్ళీ పీస్ఫుల్గా ఉండలేము. ఎంతైనా రెంట్ హౌస్ రెంట్ హౌసే, ఓన్ హౌస్ ఓన్ హౌసే కదా.